ఫోన్ ఫోన్ చేస్తే ఎత్తింది. అంటే ఇక్కడ మా గ్రామ పోలీస్ అధికారి సుధాకర్ రెడ్డి ఉంటాడు ఏఎస్ఐ, ఆయనతో చేసిండు. ఎత్తిన నేను తక్కువ నిద్ర ఐదు రోజులు ఇన్ఫర్మేషన్ ఇస్తాను నేను ఇట్లా జరుగుతుందని చెప్పి. నేను తిడుతుంటే చెప్తున్నాడు ఆయన. నిన్న మేము ఈ నిమజ్జనం ఆడ చేసిన, ఆడ అంటే చేయలే, ఇక సాయంత్రం దాకా తీసినాం మేము. అన్నదానానికి వస్తాం మేము పెట్టినాం. నిన్న తీసి ఊరేగింపు చేసుకుంటూ చేసుకుంటే వచ్చినాం. నిన్న వెలుగు వెలుగులతో ఒక ఇరవై మంది భక్తులు చేయించినాం. తర్వాత కోలాట పది మంది భజన వాళ్ళని ఒక ఇరవై మందిని పెట్టుకుని గుండుగొండ భజన వాళ్ళు శ్రీరాములు టీ షర్ట్లు వేయించినాం, వంద మంది పంపించినాం. టీ షర్ట్లు వేసి చేసినాం. మంచి కమ్మగా ఇంటికి వచ్చాం. వాళ్ళంతా వస్తుంటే నేను కార్లో వస్తే లేట్ అవుతుందని స్కూటీ ఎక్కి వస్తున్నా. మనోజ్ అనే పిల్లగాడు బండి తీరంటే ఆ బండి ఎక్కి వస్తున్నా. వస్తుంటే అటు రాగానే వాడు ఇట్లా కాలు చూపించాను. చూపిస్తే అయిపోయినా మన పాపం వాడు బండి అనుకుని వస్తుంటే నా ఖర్చు ఎండు ఉందని నేను ఖర్చు కింద పడ్డాను. మళ్ళీ వంగి తీసుకుంటే మళ్ళీ నిలబడి చూపించింది రోడ్డు మీద. నేను కాలు చూపిస్తున్నాను ఆగరమ్మని ఎంతమంది పోతుంది, రెండు సార్లు కాలు చూపించినా కూడా మనం పోకపోతే బాగుంటుందని ఇక దగ్గరికి పోయే వరకు ఉరికిండాడు అంతే. ఇక నేను అనగా మన నాగేశ్వరం వాళ్ళ ఇంట్లోకి పోయిండు. నేను నేను రాననుకొని వీళ్ళ ఇంట్లోకి ఉరికిండు. నేను ఎందుకు రాను వీళ్ళ ఇంటికి నేను రాను, నేను కూడా అట్లా ఉరికినా. ఉరికితే ఆడు అప్పటికి ఏం చేసినాడు, వీళ్ళ ఇంటికి కానించి రైట్ ఉరికిండు. ఉరికి వీళ్ళ ఫినిషింగ్ దూకే క్రమంలో అలా దొరబడ్డాడు. మనం ఆయన ముట్టుకుంది లేదు, పట్టుకున్నది లేదు. అవ్వటే కెమెరాలు ఉన్నాయి, సీసీ కెమెరాలు ఉన్నాయి, సీసీ కెమెరాలు ఉన్నాయని చెప్పి పోలీసు నైట్ వచ్చినా కూడా నేను తీయకపోదును. ప్రభాకర్ ఫోన్ చేసిన, ఫోన్లు చేసి గేట్ తీయకపోతే వాళ్ళు రాకపోదురు లోపలికి. తెల్లవారు కూర్చున్నారు అట్లనే, నేను లోపలనే ఉన్నాను. సీసీ కెమెరాలు కనబడుతుంది వచ్చినానే. కాకపోతే ఏంటంటే పాప ఉంది ఇంట్లో, గోల అయితే ఆమె ఏడుస్తుందని భయానికి లైట్ కూడా వేసుకోకుండా పాయింట్ ఎక్కి సపోర్ట్ చేయకుండా పోయి కూర్చున్నాం. వాళ్ళు నన్ను చేసేది మనం నేను తప్పు చేసిన భయపడడానికి పోయి ఎక్కి కూర్చున్నా, తీసుకుపోయి కూర్చోబెట్టి మాట్లాడి పంపిస్తా అంటే ఎక్కిన. ఆడికి పోయినాక ఎస్ఐ గారు ఇదంతా వేరే ఉన్నది బైక్, ఏమనుకోబాకు సారీ అని చెప్పి ఇక సెల్ తీసుకొని స్విచ్ ఆఫ్ పెట్టుకుని వెళ్ళిపోయిండు.
తెలంగాణలో కేవలం పోలీసు రాజ్యం మాత్రమే నడుస్తుంది. ప్రత్యేకించి నల్గొండ జిల్లాలో ఇక్కడ ఉన్న మంత్రులు రైతులకు నీళ్ళు ఇవ్వలేక, కరెంటు ఇవ్వలేక, ఎరువులు ఇవ్వలేక, ప్రజల నుంచి వస్తున్న ప్రశ్నలకి సమాధానాలు చెప్పలేక కేవలం పోలీసులను అడ్డం పెట్టుకొని పరిపాలన చేస్తున్నారు. టీఆర్ఎస్ కార్యకర్తలపైన, నాయకులపైన, సోషల్ మీడియా యాక్టివిస్టులపైన, ఆఖరికి ఎవరైనా గ్రామంలో యూరియాల లైన్లో నిలబడ్డ వాళ్ళని చూపిస్తూ ఒక వీడియో పెడితే కూడా పోలీసులను తోలి పిలిపించి అరెస్టులు చేయించి భయపెట్టించి రాజ్యాన్ని నడపాలనుకుంటున్నారు. ఇవాళ మా సూర్యాపేటలో కూడా సీనియర్ నాయకుడు, ఎక్స్ జడ్పీటీసీ, నిన్నటి వరకు కౌన్సిలరు, ఏకగ్రీవ కౌన్సిలర్, ఆయన అంత సీనియర్ నాయకుడిని ఎవరో ఒక తాగుబోతు పాంప్లెట్ ఇచ్చిండని చెప్పి మధ్యరాత్రి వచ్చి పది మంది పైగా పోలీసులు మధ్యరాత్రి వచ్చి పట్టుకపోయి స్టేషన్లో ఎత్తడానికి పెట్టినారు. ప్రజలు పెద్ద ఎత్తున తరలి వచ్చి మహిళలు మొత్తం ఊరుకు ఊరు మహిళలందరూ కదిలి వచ్చి స్టేషన్ ముందర కూర్చుంటే ఇవాళ ప్రజల ఒత్తిడికి భయపడి మళ్ళీ వదిలిపెట్టారు. అంటే ప్రజా ఉద్యమాల ద్వారానే నాయకుల్ని కార్యకర్తల్ని కాపాడుకోవాలి తప్ప ఇక అంతకు మించి మార్గం లేదు అనేది ఇవాళ మనకు స్పష్టంగా కనబడుతుంది.
పైకి పెట్టు.
నేను రెండు రోజుల క్రితమే చెప్పిన నల్గొండ, సూర్యాపేట ఇద్దరు ఎస్పీలకు కూడా నేను పత్రికాముఖంగా విజ్ఞప్తి చేసిన, మీ కింది స్థాయి పోలీస్ అధికారులు మీ కంట్రోల్లో ఉండడం లేదు. ఎవరో కొద్దిమంది కాంగ్రెస్ నాయకులు, పైరవికారులు వాళ్ళు ఫోన్లు చేసి చెప్తే ఎవరిని పట్టుకురమ్మంటే వాళ్ళని పట్టుకొస్తున్నారు. ఏ కేసు అవసరం లేకుండా ఏది లేకుండా చట్ట విరుద్ధంగా పనిచేస్తున్నారు. ఎస్పీలు ఇద్దరు కూడా అలర్ట్ కావాలి. మీరు మీరు నడపండి పోలీస్ వ్యవస్థను. ఎవరో గింతం తోడు పైరవికారు, ఎవరో ఒక మండల పార్టీ అధ్యక్షుడు కాంగ్రెస్కు, లేకపోతే ఇంకో చిన్న చోటమోట నాయకుడు నడపడం కాదు. ప్రతిరోజు వీళ్ళది వాళ్ళది మిలాఖత్తు కలిసి కూర్చోవడం అనేది స్పష్టంగా కనబడుతుంది, ప్రజల కళ్ళ ముందు కనబడుతుంది. ఇది పోలీస్ వ్యవస్థ మీదనే నమ్మకాన్ని పోగొడుతుంది ప్రజల్లో. అబాస్ పాలవుతున్నారు మీరు అనే మాట నేను మొన్ననే చెప్పిన. ఇవాళ మళ్ళీ ఇది కనబడుతుంది మనకి. ఇవాళ ఇవాళ సూర్యాపేటలో జరిగింది ఏదైతుందో రాష్ట్రం అంతటి కూడా ఇదే జరుగుతుంది. పెద్ద ఎత్తున ప్రజలు తిరుగుబాటుకు వస్తారు. ప్రజలే స్టేషన్లను చుట్టుముట్టి వాళ్ళ నాయకులను వదిలిపించుకునే పరిస్థితి వస్తుంది. వాళ్ళ నాయకులను వదిలి విడిపించు పోలీసుల నుంచి విడిపించుకునే పరిస్థితి వస్తుంది. నేను టీఆర్ఎస్ కార్యకర్తలకి ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, ఇది ఒకటే మార్గం. ప్రజల ఒత్తిడితోనే వాళ్ళ మెడలు వంచాలి, ప్రభుత్వం మెడలు వంచాలి. ఇది కేవలం మా కార్యకర్తల్ని నాయకుల్ని విడిపించుకోవడం కొరకే కాదు, ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఏవైతున్నాయో వాటన్నిటిని నెరవేర్చడం కొరకు కూడా ఇదే పెద్ద ఎత్తున ఇదే పద్ధతిలో ఉద్యమాలకు పోవాల్సిన అవసరం కూడా ఉంది.
తినేసుకుంటా పక్క పెట్టు.
సరిపోయింది, రెండేళ్ళు ఇచ్చిన సమయం ఈ ప్రభుత్వానికి. ఎంత కొత్త ప్రభుత్వం అయినా ఎవరికైనా ఆరు నెలలు ఇవ్వడమే ఎక్కువ. కానీ కేసీఆర్ విఘ్నతకు నిదర్శనం ఇది. రెండు సంవత్సరాల సమయం ఇచ్చినాం. ఆరు గ్యారెంటీల విషయంలో మీరు చేస్తున్న మోసాలు ఇక ఒకటొకటిగా మొదలు పెడతాం. మీరు ఎన్ని కేసులు పెడతారో, ఎంతమందిని జైళ్ళలో పెడతారో తేల్చుకుంటాం. ఇవి కొత్తగా మాకు.
ఇవి కొత్త కావు. ఒక సందర్భం వస్తే పోలీసులు కూడా మిమ్మల్ని కాపాడలేరు కాంగ్రెస్ నాయకులు, అది కూడా చెప్తున్నాను నేను. ప్రజలు ఉరికించడం మొదలు పెడితే సూర్యాపేటలో గతంలో ఒకసారి చూపించినాం ఏమవుతుందో, ప్రజల తిరుగుబాటు ఎట్లా ఉంటుందో కూడా చూసిండ్రు. ఇంకా బుద్ధి తెచ్చుకోకుండా ఇదే పద్ధతులు ఎట్లా కొనసాగిస్తామంటే తప్పకుండా మా పద్ధతులు మాకుంటాయి, మా ఎత్తుగడలు మాకుంటాయి. ప్రజల అండ ఉన్నప్పుడు మీరు ఈ చిల్లర చేష్టలతో చిల్లర కేసులతో మమ్మల్ని భయపెట్టలేరు. ఇప్పటి కూడా నేను మళ్ళీ చెప్తా ఉన్నా, సూర్యాపేట ఎస్పీ గారు, ఇవాళ ప్రజలకు అంత పెద్ద ఎత్తున తరలి వస్తే వాస్తవం అర్థమైంది ఏం జరిగింది ఇక్కడ అని. ఒకవైపు గంజాయి తాగుబోతుల రాజ్యం ఎక్కువైంది, ఇష్టం వచ్చిన పద్ధతుల్లో ప్రవర్తిస్తున్నారు, దాంతో నేరాలు చేస్తున్నారు. వాటిని అదుపు చేయండి మొదలు. నాయకులు ఎప్పుడు కూడా ఏం తప్పులు చేయరు, ప్రజల కొరకు పనిచేయడం తప్ప. మీరు చేయాల్సిన పని చేయకుండా ఇంకొక పని చేస్తాము అంటే ప్రజలు చేయాల్సిన పని ప్రజలు చేస్తారు. నేను చెప్తున్నా, ఇప్పటికైనా సోషల్ మీడియా కార్యకర్తల్ని, సోషల్ మీడియాలో పోస్టులు పెట్టిన వాళ్ళని, సామాజిక సమస్యలపైన స్పందించిన వాళ్ళని భయపెట్టిస్తాం, స్టేషన్ పిలుస్తామంటే రారు. నేను ఇంకో మాట కూడా చెప్తున్నా, మీరు ఇట్లాగే ప్రవర్తిస్తే ఏ ఒక్కరు కూడా స్టేషన్ రారు. మీరు పిలిస్తే మీరు ఎంతమందిని పట్టుకపోతారో, ఎన్ని వేల మందిని పట్టుకుపోయి జైల్లో పెడతారో చూద్దాం. ఆ పరిస్థితి తెచ్చుకోవద్దు. పోలీస్ అధికారులను కంట్రోల్ చేయండి, చట్ట ప్రకారం పనిచేసేటట్టు చేయండి అని చెప్పి నేను మరొకసారి కూడా చెప్తా ఉన్నా. ఈ అక్రమ అరెస్టులను ఖండిస్తూ ఉన్నాను నేను. ఎట్టి పరిస్థితుల్లో కూడా వీటికి భయపడే పని కూడా లేదు. టీఆర్ఎస్ కార్యకర్తలకు కూడా, బీఆర్ఎస్ కార్యకర్తలకు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, ఈ పనికిమాలిన కేసులు మిమ్మల్ని ఏమీ కదిలించలేవు, ఏమీ చేయలేవు. పోదాం, సిద్ధమవుదాం, జైల్లో కూడా సిద్ధమవుదాం, ప్రజల కొరకు ఏమి ఇబ్బంది లేదు. ఇగో ఇదే పద్ధతుల్లో జన సమీకరణతోనే ప్రజల ఒత్తిడితోనే మనం నాయకులు కాపాడుకుందాం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడి రాజ్యం.
లేదు
ఏ ఈయన కొంచెం పక్కకు
ఓకే, సంతోషం. ఇవాళ ఇంతమంది ఇంత పొద్దుగాల వచ్చారు మీ నాయకులను అరెస్ట్ చేసినందుకు. పోలీసు వాళ్ళ పని గట్ల ఉంది. ప్రజలకు ఇచ్చిన హామీలు ఏం చేసేటట్లేదు. మీకు ఇస్తున్న ఇరవై ఐదు వందలు అడ్రస్ లేదు, పెన్షన్ అన్న నాలుగు వేల పెన్షన్ లేదు, పన్నెండు వేల రుణం రైతులకు పదిహేను వేలు ఇస్తానన్నారు, అది కూడా లేదు. రుణమాఫీ అన్నారు, ఎగ్గొట్టిండ్రు.
కొత్త పింఛను కూడా రావట్లేవు, వస్తాయి కూడా రావట్లేవు.
ఆటోలకు పన్నెండు ఆటోలకు పన్నెండు వేలు ఇస్తామన్నారు, బంద్ చేసిండ్రు. కొత్త పింఛన్లు ఇంట్లో అవ్వకాయకి ఇద్దరికి ఇస్తానన్నారు, అసలు బంద్ చేసిండ్రు. అన్ని రకాల మోసమే చేసారు. ఆఖరికి కేసీఆర్ ఇచ్చిన కరెంట్ ఇవ్వలేకపోతున్నారు, మంచి ఇవ్వలేకపోతున్నారు, యూరియా కూడా ఇవ్వలేకపోతున్నారు.
కొద్దిగా వెనక్కుంటు, కొంచెం వెనక్కు, కొంచెం వెనక్కు, కొద్దిగా సైడ్.
అంత పనికిమాల విధవరా, యూరియా కూడా దొరికే పరిస్థితి లేదు.
ఇవన్నీ అడుగుతున్నారని చెప్పేసి మన నాయకులను పట్టుకుపోయి జైల్లో పెట్టాలి, భయపెట్టాలి అనుకుంటున్నారు. కానీ మీరు పట్టుకపోతే భయపడడం రాని ఇవాళ మీరు సాబు మంచిగా చెప్పారు, సూర్యాపేట పరువు నిలబెట్టిర్రు, సూర్యాపేట చైతన్యం నిలబెట్టిర్రు. మహిళలు మన నాయకులు ఎవరిని ముట్టుకున్నా గదే పని, పోవాలి స్టేషన్ చుట్టుముట్టాలి, విడిపించుకొచ్చుకోవాలి. ఏ పైరవి లేవు, ఏది లేదు, మనం పోయి నిలబడడం ఒకటే ముఖ్యం. ఇదే పద్ధతిలో పోవాలి. అయ్యో పట్టుకపోయి ఉంటాడు కదా అని ఏడ్చుకుంటూ కూర్చోవాల్సిన అవసరం లేదు, భయపడే అక్కరలేదు. వాడు పట్టుకపోతాడు, పోతాడని తెలుసు. మనం ఏం చేయాలని కూడా మనం నిర్ణయం చేసుకోవాలి. ఇదే పద్ధతిలో పోవాలి, వందలాది వేలాది మంది నిలబడాలి, విడిపించుకొచ్చుకోవాలి నాయకులు. ధన్యవాదాలు. మంచి పని చేశారు.
అయితే పోలీస్ స్టేషన్లో పోతే పట్టించుకుంటే సార్.
చేయాలి. ఇదే ఇప్పుడు ఇదే మార్గం. ఇప్పుడు చూసారు కదా మీరు ఇవాళ ఇక యాడనైనా కాదు, ఒక్కరు పోవద్దు. పిలిస్తే పోలీసు వాళ్ళు పిలిచినా మన నాయకులు కూడా ఒక్కరు పోయే పని లేదు. పిలిస్తే ఊరుకూరు పోవాలి, ఊరుకూరు పోవాలి. చుట్టుపక్కల ఊరు కూడా వస్తాయి. ఒక్క మాట మీరు చెప్తే చాలు, చుట్టుపక్కల ఊరు కూడా గదిలో వస్తాయి. గట్ల చేసి వంగదీయాలి వాళ్ళను, వాళ్ళ తప్పుని వాళ్ళ వాళ్ళనే పెట్టి రావాలి మనం.
సరే సార్.
అంతే, ఇదే పని చేసుకోవాలి మనం ఎప్పుడైనా. తప్పకుండా నేను వచ్చినా కదా, అందుకని అంటే
ఊరే మరి ఆడింది నెల రోజులు అయినా కూడా ఊరే దొరకట్లేదు.
లేదు సార్, నేను వద్దని చెప్పినా ఏడి ఒకరు చూస్తే ఏం చేస్తారు? ఏం చేస్తారు? యాడి ఒకరి పోతే ఊరుకూరు వాళ్ళకి ఇట్లా అర్థమైంది కదా.
అవును, మొన్న వీళ్ళు ముప్పై మంది పోయారు.
ఇక ముప్పై ఇరవై కాదు, ఊరు కూరు ఆడవాళ్ళు మొగలు అందరూ పోవాలి, చుట్టుపక్కల ఊర్లో కూడా రావాలి. ఇదే ముచ్చట, ఇంకా అంతమించి ఏం లేదు. ఇలా దానికి ఏం పండుగ దానికి అదే పెట్టాలి మనం. ఈ పైరవులు సార్ రోజులు పెట్టిన సార్ బతిలాడి అక్కర్లేదు. చలో పెడతాడా, ఎంతమంది పెడతాడో చలో పెట్టమను. ఇద్దరైతే రా భయ్, మేము అందరం పెట్టాం, అందరం పెట్టాం.
తీరా ఫోటో తీరా. అరే మనోజ్ ఫోటో తీ. దిగాలి బేటా.
రైట్ మా, రైట్ రైట్.
చిన్నమ్మలకు, పెద్దమ్మలకు, అక్కలకు, అన్నలకు, తమ్ములకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మీ అందరికీ నా మనస్ఫూర్తిగా అందరికీ నమస్కారం.
జై బాషాబాయ్.